ప్రియమైన స్నేహితులారా, ప్రతిరోజు ఉదయకాలము ఎక్సర్సైజ్ చేస్తూ ఆరోగ్యాన్ని మంచిగా ఉంచుకొనడం చాలా మంచిది. ఎందుకంటే మనము ఆరోగ్యం బాగున్నప్పుడే ఏ పనైనా చేయడానికి చురుకుగా అన్నిట్లలో ముందుగా నడుచుకోవడానికి బాగుంటుంది. నేను ప్రతి ఉదయకాలము భద్రకాళి ట్యాంక్ బండ్ పైన వాకింగ్ చేస్తూ కొంచెం ఆరోగ్యాన్ని పెంపొందించుకుంటూ దాన్ని కాపాడుకుంటున్నాను. దయచేసి మీరు కూడా ఏం చేయాలంటే బద్ధకస్తులై ఉండకుండా ఉదయకాలం లేచి దేవుని ప్రార్థిస్తూ ఆ తర్వాత మీరు వాకింగ్ చేస్తూ ఎక్సర్సైజ్ చేస్తూ బాడీని మంచిగా చురుకుగా ఉంచుకోవాలి. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు వెనకట పెద్దలు. కాబట్టి ఆరోగ్యంగా ఉండడం చాలా మంచిది. ఎంతైనా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకునడమే మన చేతిలోనే ఉంటుంది. ఎంత పని చేస్తున్నా కూడా ఉదయకాలము మనము కొద్దిసేపు వ్యాయామం చేయడం చాలా మంచిది. ఎందుకంటే వ్యాయామం అనేది ప్రతి ఉదయకాలం ప్రతి ఒక్కరు చేయవలసింది. అదో పెద్ద బరువైంది కాదు, పెద్ద భారమైంది కూడా కాదు. సరదాగా ఉంటుంది చేస్తుంటే కూడా. చేస్తుంటే చేస్తుంటే మనకు అలాగే అలవాటు అయిపోతుంది. ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది. ఉదయం లేచి అందరూ బద్ధకస్తులై ఉండకుండా ప్రతిరోజు ఉదయకాలము మనకు తోచినంత సమయం కేటాయిస్తూ మనం ఎక్సర్సైజ్ చేసినప్పుడు మన ఆరోగ్యం బాగుంటుంది. మన ఆరోగ్యం బాగున్నప్పుడు ప్రతి పని చేయగలుగుతాం, మన కుటుంబాన్ని కూడా పోషించుకోగలుగుతాం. ఇది ఎందరో చెబుతుంటారు, కానీ మనం చేస్తేనే అది బాగుంటుంది. దయచేసి నా స్నేహితులారా, మీరు ఉదయకాలం ఎక్సర్సైజ్ చేయండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. Thank you.